హాయ్ అండి, నేను మీ మాధవిని. మీకు ఎప్పుడైనా నోటికి ఏమితినబుద్ది కానప్పుడు, ఏదన్నా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే బాగుండు అలా అనుకున్నప్పుడు ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ఒకసారి ప్రిపేర్ చేసుకొని తిని చూడండి. పుల్ల పుల్లగా కారం కారంగా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే భలే ఉంటుందండి. ఇది తప్పకుండా చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి తయారీ విధానాన్ని చూపిస్తాను రండి. ఫస్ట్ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక 6 గుడ్లని ఇలా పగలగొట్టి వేసుకోండి. నేను 6 గుడ్లు తీసుకుంటున్నానండి, మీకు ఎన్ని గుడ్లు కావాలన్నా వేసుకోవచ్చు మీరు. అలాగే ఫ్లేమ్ని సిమ్లో పెట్టి గుడ్లు పగలగొట్టి వేసుకోండి. ఇలా గుడ్లన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గుడ్ల పైన లైట్గా పసుపును చల్లుకోండి. అలాగే కొద్దిగా ఉప్పును తీసుకొని ఈ ఉప్పును కూడా ఇలా పైన లైట్గా చల్లుకోండి. అలాగే కారాన్ని కూడా కొద్దిగా తీసుకొని ఈ విధంగా చల్లండి. చల్లేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒకవైపు బాగా కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుందామండి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజు ఒక తెల్లగడ్డను తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకోండి. తెల్లగడ్డ అంటే వెల్లుల్లి అండి. సుమారుగా ఇవి మీకు ఒక 25-30 దాకా ఉంటాయి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకోండి. ధనియాలు 1 టీ స్పూన్ వేస్తున్నాను. ధనియాలు కొద్దిగా తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ వేసుకోమాకండి, టేస్ట్ బాగుండదు. అలాగే ఒక్క చిటికెడు మెంతులు వేస్తున్నానండి. మెంతులు ఎక్కువ వేయకూడదు, జస్ట్ మనకు ఆ ఫ్లేవర్ కోసం ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. లేదు మీకు మెంతులు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే చింతపండు మనకి కాస్త పుల్ల పుల్లగా బాగుంటుందండి చింతపండు వేసుకుంటే. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండు వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేసుకోవద్దు చింతపండు, మళ్ళీ టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది. కొంచెం మనకి ఆ పులుపుదనం అనేది తగలడం కోసం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చింతపండును కూడా ఇలా విడదీసి వేసుకోండి. చాలామంది వెల్లుల్లి కారంలో చింతపండు వేయరు, ఒకసారి ఇలా చేసి చూడండి, కోడిగుడ్లోకి చాలా బాగుంటుంది. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, మామూలు ఉప్పు కంటే కూడా కల్లుప్పు బాగుంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ నేను ఇక్కడ చూపించాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఈ గుడ్లు అనేవి ఒకవైపు వేగుంటాయండి. ఇలా వేగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని రెండో వైపుకు తిప్పుకొని రెండో వైపు కూడా లైట్గా వేగనివ్వండి. ఇప్పుడు రెండో వైపు కూడా లైట్గా వేగిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా ఉండేటట్లు తుంచేసుకోండి. మరి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుంటే మీకు వెల్లుల్లి కారంలో మొత్తం బాగా కలిసిపోయి తినేటప్పుడు అంత బాగుండదు. ముక్క అనేది మనకి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటుందండి. అందుకని ఇలా కాస్త పెద్ద ముక్కలుగానే తుంచుకోండి. ఇలా పెద్ద ముక్కలుగా తుంచుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం వేయించండి. కొద్దిగా బాగా వేగితే మనకు ఆ స్మెల్ అనేది లేకుండా బాగుంటుంది తినడానికి. ఇప్పుడు చూడండి, సిమ్లో పెట్టి 1 లేదా 2 నిమిషాలు వేయించేసారంటే ఇలా కాస్త వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ గుడ్డు కారానికి కొద్దిగా ఆయిల్ పడుతుందండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ ఈ పోపు దినుసులన్నింటినీ వేగనివ్వండి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో ఒక 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా బాగా కలిసేటట్టు కలపండి. ఇప్పుడు చూడండి, వెల్లుల్లి కారం అనేది కాస్త వేగింది కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఈ గుడ్డు పొరట కూడా వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి 1 లేదా 2 నిమిషాలు బాగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాలు ఇలా బాగా వేయించేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత ఈ కారాన్ని మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. వేడి వేడిగా అన్నం పెట్టుకొని గుడ్డు కారం వేసుకొని తింటే పుల్ల పుల్లగా నోటికి కారం కారంగా భలే ఉంటుందండి. ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, కమ్మగా ఉంటుంది నోటికి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.